మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
తెలంగాణలో హైడ్రా దూకుడు కొనసాగుతూ ఉంది. జగన్నాథ రథచక్రాలు కదిలినట్టు హైడ్రా బుల్డోజర్లు కదులుతూ ఉన్నాయి. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం అంటూ రేపటి తరం కోసం అక్రమ కట్టడాలు, చెరువులను ఆక్రమించిన కట్టిన కట్టడాలు, ఎఫ్టీఎల్ పరిధిలో కానీ లేదా బఫర్ జోన్లో కానీ కట్టిన కట్టడాన్ని కూల్చివేసుకుంటూ ముందుకు కదులుతూ ఉన్నారు. వాళ్ళు ఎంత ప్రముఖులైనా సరే, వాళ్ళు ఎంత ఇన్ఫ్లుయెన్స్ కలిగిన పర్సన్స్ అయినా సరే, వాళ్ళు ఆర్థికంగా రాజకీయంగా ప్రభావితం చేయగల వ్యక్తులైనా సరే ఎవరిని వదిలిపెట్టేది లేదు. నా పార్టీ పరాయి పార్టీ అనే తేడా లేదు. ఎవరున్నా సరే హైడ్రాకి ఇచ్చిన పవర్స్ ప్రకారం స్వతంత్రంగా కూల్చివేతలు కొనసాగుతాయి. హైదరాబాద్లో భవిష్యత్తు తరాల కోసం, చెరువును రక్షించేదానికోసం వెనక్కి తగ్గేది లేదు. క్రిస్తుడు చేసినటువంటి హితబోధ భగవద్గీతే నాకు సందేశం అంటూ నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన స్పీచ్ ఏదైతే ఉందో అది తెలంగాణ ప్రజలందరూ చూసే ఉన్నారు. సో ఇప్పుడు అందరిలో భయాలు స్టార్ట్ అయినాయి. నెక్స్ట్ ఎవరు, నెక్స్ట్ ఎవరు? నాగార్జున ఎన్కన్వెన్షన్ సెంటర్ని కూల్చేశారు. అది చిన్న విషయం కాదు వాస్తవానికి. మాదాపూర్ ప్రైమ్ ఏరియాలో హైటెక్ సిటీకి ఎదురుగా దాదాపు కూకట్పల్లి యశోద హాస్పిటల్కి దాదాపు 500 మీటర్ల దూరంలో, పోరమ్మారికి 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. అంత ప్రైమ్ ఏరియాలో ఖచ్చితమైన 4 ఎకరాల ప్లేసులో 2006లో రాజశేఖర రెడ్డి గారి హయాంలో, అదే కాంగ్రెస్ హయాంలో కట్టినటువంటి ఆ ప్లేస్ని కూలగొట్టడం అనేటువంటి దాదాపు అది చిన్న హాల్స్ కాదు అవి. మొత్తం ఎట్ ఏ టైం 3 హాల్స్ ఉంటే 3 హాల్స్లో ఫంక్షన్ జరిగితే 10,000 మంది పడతారు. ఒక హాల్లో 5,000 మంది పడతారు, ఇంకొక హాల్లో 3,000 మంది పడతారు, ఇంకొక హాల్లో 2,000 మంది పడతారు. ఎట్ ఏ టైం 3 హాల్లో బుక్ అయితే 10,000 మంది పడతారు. అక్కడ ప్లేట్ భోజనం లెక్కన మొత్తం కాస్ట్ వసూలు చేస్తారు. అంటే హాల్ కాస్ట్ మొత్తం కూడా ప్లేట్లోనే వేస్తారు. ప్లేట్ భోజనం 1800 తీసుకుంటారు. తర్వాత అదే వెజ్ నాన్ వెజ్ అయితే 1800, వెజ్ అయితే 1600 తీసుకుంటారు. తర్వాత కారు పార్కింగ్ సపరేట్ తీసుకుంటారు. తర్వాత ఏసీ ఇవన్నీ కూడా సపరేట్ ఛార్జీలు వసూలు చేస్తూ ఉంటారు. సో ఏది ఏమైనా అది అత్యంత కాస్ట్లీ. వాస్తవంగా ఎట్ ఏ టైం 3 హాల్స్ book అయ్యాయంటే ఆ రోజు 2 కోట్లు నాగార్జునకు వచ్చినట్టే లెక్క. అంటే దాదాపుగా సంవత్సరంలో అంటే 365 రోజుల్లో సగం రోజులు బుక్ అయినా సరే 180 రోజులు బుక్ అయ్యాయనుకోండి, 180 రోజులు ఇంటూ 2 కోట్లు అంటే దాదాపు 360 కోట్లు సంవత్సరానికి వస్తాయి. 360 కోట్లు ఇప్పటికే 10 సంవత్సరాల పైన నాగార్జున దాన్ని అనుభవిస్తూ వచ్చినాడు కాబట్టి దాదాపు 3,600 కోట్ల రూపాయలు దాని మీద ఇప్పటికే సంపాదించుంటాడు నాగార్జున అనేది నడుస్తుంది. కాబట్టి అంత కాస్ట్లీ ఆదాయాన్ని ఇవ్వగలిగినటువంటి దాన్ని కూల్చేసిన తర్వాత నెక్స్ట్ ఎవరు? పల్లా రాజేశ్వర రెడ్డి, మల్లారెడ్డి, కేటీఆర్ ఫామ్ హౌసా, ఏంటి? ఎటువైపు ఆ జగన్నాథ రథచక్రాలు కదులుతున్నాయి, ఏవి రంగనాథ్ ఎటువైపు చూస్తున్నాడు అనేది ఇప్పుడు అందరిలో కూడా భయాందోళన క్రియేట్ అయింది. ఒకవైపు ఓవైసీ కూడా కాంగ్రెస్కి సహాయకారిగా ఫ్రెండ్గా ఉంటున్న ఓవైసీ కూడా గలమెత్తాడు. ఇప్పుడు ఓవైసీతో రాయబారం పంపుతున్నారు.
ఓవైసీతో ఎవరికి రాయబారం పంపుతున్నారు, ఎవరు పంపుతున్నారు, ఆ కీలకమైన విషయాలను మీతో పంచుకునేందుకు నేను మీ ముందుకు వచ్చాను. మల్లారెడ్డి ఎవరైతే మల్లారెడ్డి కాలేజీస్ యజమాని ఉన్నారో, మాజీ మంత్రి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఆయన పల్లా రాజేశ్వరరెడ్డి అనురాగ్ కాలేజీల అధినేత, ఆయన ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే, వాళ్ళిద్దరూ కలిసి ఓవైసీతో సీక్రెట్ భేటీ అయ్యారు. ఎందుకంటే నెక్స్ట్ పల్లా రాజేశ్వరరెడ్డి మల్లారెడ్డి ఈ చర్చ నడుస్తూ ఉంది. సో 40 ఎకరాలు చెరువును ఆక్రమించి బిల్డింగ్లు కట్టినటువంటి మల్లారెడ్డి మీద పడబోతా ఉన్నారు. తర్వాత పల్లా రాజేశ్వరరెడ్డి మీద పడబోతా ఉన్నారు. పల్లా రాజేష్ కాలేజీలు కుప్పకూలిపోతా ఉన్నాయి, కుప్పకూలి పోబోతా ఉన్నాయి. మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీలు కుప్పకూలి పోబోతా ఉన్నాయని వార్తలు వింటున్నటువంటి వేళ వాళ్ళిద్దరూ ఓవైసీతో సీక్రెట్ భేటీ అయ్యారు. డీకే శివకుమార్ దగ్గరికి కాంగ్రెస్కి వన్ ఆఫ్ the ఇన్ఛార్జిగా కాంగ్రెస్ హైకమాండ్తో మంచి సంబంధాలుండి రేవంత్ రెడ్డికి కళ్ళెం వేయగలుగుతాడు అనుకున్నటువంటి డీకే శివకుమార్ దగ్గరికి రాయబారం ఓవైసీ ద్వారా పంపదలుచుకున్నారు. ఖచ్చితంగా ఈ హైదరాబాద్లో అక్రమ కట్టడాల కూల్చివేత ఆపాలి అనేటువంటి ఒక డిమాండ్ని తెర మీద తీసుకురాబోతున్నారు. అది కూడా ఓవైసీ ద్వారా అయితేనే. ఎందుకంటే మల్లారెడ్డి పోతేనో, మల్లారెడ్డి ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్, దానికోసం రేవంత్ రెడ్డి పట్టించుకోకపోతే డీకే శివకుమార్ని కూడా ఢిల్లీ పోయి కలిసి వచ్చాడు. ఢిల్లీలో ఓ ప్రైవేట్ హోటల్లో సీక్రెట్ భేటీ అయ్యాడు. కానీ ఏమాత్రం కాంగ్రెస్ పార్టీలో చేరటానికి మల్లారెడ్డికి ఈ రోజుకి అవకాశం దొరకలే. పైగా ఆయన అల్లుడైనటువంటి మళ్ళీ రాజశేఖర రెడ్డి ఎవరైతే ఉన్నారో అతనికి సంబంధించిన కాలేజీని ఆల్రెడీ కూల్చివేశారు. ఇంకా కూల్చివేతలు కొనసాగితే మల్లారెడ్డి ఆర్థికంగా చాలా నష్టపోయే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళ ఆదాయమే చెరువుల్ని, కుంటల్ని, అన్సైన భూముల్ని, పేద ప్రజలకు ఉండాల్సినటువంటి, ప్రభుత్వానికి ఉండాల్సినటువంటి భూముల్ని ఆక్రమించి కాలేజీలో, హాస్పిటల్స్ ఏదో రకంగా వాళ్ళు ఆక్రమించేసుకున్న వాటిల్లో బిజినెస్ చేసుకోవడం వాళ్ళకి అలవాటు. ఇలా వాళ్ళు ఆర్థికంగా ఎదిగిందే ఇలాంటి ఆక్రమణ ద్వారా కొన్ని వేల కోట్లు సంపాదించారు దాని ద్వారా. కాబట్టి ఇవాళ వేల కోట్ల రూపాయలు కుప్పకూలిపోతూ ఉంటే, ఇవాళ నాగార్జున వేల కోట్ల రూపాయలు సంపాదించే ఒక బంగారు బాతుగుడ్డు అన్నారు. బంగారు బాతుగుడ్డు కుప్పకూలిపోయింది. కోర్టు స్టే ఇచ్చేపాటిగా దాదాపు కూల్చడం పూర్తయిపోయింది. సో ఆ బంగారు బాతుగుడ్డు కుప్పకూలిపోయిన తర్వాత ఆ బంగారు బాతుగుడ్డు ఆల్రెడీ ఇంకా కలిగి ఉన్నటువంటి ఈ మల్లారెడ్డి అయితేంది, పల్లా రాజేష్ రెడ్డి అయితేంది, ఓవైసీ అయితేంది భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ ముగ్గురికి కాలేజీలు ఉన్నాయి, ముగ్గురు చెరువుల్లోనే కట్టారు. ముగ్గురు ఒకటే. ఓవైసీకి సంబంధించినటువంటి కాలేజీలు చెరువుల్లోనే ఉన్నాయి, అది బాగా ట్రోల్ అవుతున్నాయి. మరి ఓవైసీని టచ్ చేసే దమ్ముందా, ఓవైసీని టచ్ చేస్తారా అని చెప్పేసి చర్చ నడుస్తూ ఉంది. ఇంకోవైపు పల్లా రాజేష్ రెడ్డి, మల్లారెడ్డి కాలేజీలు ఉన్నాయి. సో ఈ ముగ్గురు రాజకీయ నాయకులు అనేది పక్కన పెట్టేస్తే విద్యా వ్యాపారులు, అంటే విద్యను వ్యాపారంగా మార్చి అమ్ముకొని డబ్బులు సొమ్ము చేసుకుంటున్న ఈ ముగ్గురు వ్యక్తులు ఒకటయ్యారు. ఈ హైదరాబాద్లో ఈ సీక్రెట్ భేటీ జరుగుతూ ఉంది. నాకు తెలిసి తెలిసిన సమాచారం మేరకు ఓ ప్రైవేట్ హోటల్లో ఈ మీటింగ్ జరుగుతూ ఉంది. ఈ మీటింగ్ ద్వారా ఓవైసీని డీకే శివకుమార్ దగ్గరికి రాయబారిగా పంపాలి. ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాదులో ఈ బుల్డోజర్ల చక్రాలకి బ్రేకులు వేయాలి. రేవంత్ రెడ్డి స్పీడ్కి కానీ ఏవి రంగనాథ్ చాకచక్యానికి కానీ ఖచ్చితంగా బ్రేకులు వేయాలి. ఈ దాదాపు ఏంటంటే హైదరాబాదులో ఒకప్పుడు సరస్సుల నగరం అనేవాళ్ళంట. హైదరాబాద్ చుట్టూ చెరువులే, హైదరాబాదు నాలాలు కూడా విపరీతంగా ఉండే. దాదాపు 1700 చెరువులు ఇవాళ ఉంటే ఇవాళ 1000 చెరువులు కనపడటం. చెరువులు కనపడపోవడానికి ఏమన్నా డబ్బుల జేబులో కనపడకుండా పెట్టుకుని పోవటానికి కాదు, కానీ చెరువులను కూడా కానరాకుండా చేశారు. అసలు చెరువు ఎక్కడుంది, ఇది చెరువేనా అనిపించే పరిస్థితి తీసుకొచ్చి పడేశారు. హైదరాబాద్ని కాంక్రీట్ జంగిల్ చేద్దాం అనుకుంటున్నారు. వాస్తవానికి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఈ రెండు జంట జలాశయాన్ని రచిద్దామని ఏదో చంద్రబాబు హయాంలో త్రిబుల్ జీవో తీసుకొస్తే దాన్ని కూడా నామరూపాలు లేకుండా చేసే పని చేశారు. మరి ఏమన్నా రైతులకు ఉపయోగం అంటే కాదు. అక్కడ కూడా క్లియర్గా చెప్తా, 84 గ్రామాలు ఉంటాయి త్రిబుల్ పరిధిలో, 1,32,000 ఎకరాలు ఉంటాయి. 84 గ్రామాలు 1,32,000 ఎకరాలు. ఆ ఎకరాలను కూడా ఏం చేశారు, దాదాపు 80% రియల్ ఎస్టేట్ వ్యాపారులు కొనేసుకున్నారు. ఏది త్రిబుల్ జీవో ఉన్నప్పుడే. ఇప్పుడు ఆ జీవో ఎత్తేస్తే వీళ్ళు కట్టడాలు స్టార్ట్ చేస్తారు. మరి రైతులకు లబ్ధి జరగదు. జీవో ఎత్తేసినా రేట్లు పెరిగినా అది రైతులకు లబ్ధి జరగదు. ఇప్పుడు జీవో నెంబర్ 69 తీసుకొచ్చేసి కట్టడాలు కడదామని చెప్పేసి కేసీఆర్ టైంలో చూశారు. మరి దాని మీద రేవంత్ రెడ్డి తన వైఖరి ప్రదర్శించాల్సి ఉంది. ఇవాళ కేటీఆర్ ఫామ్ హౌస్ కూడా ఆ త్రిబుల్ జీవో పరిధిలోనే ఉంది. అది నాది కాదు, రెంట్కుంటున్నా అంటాడు. నువ్వు రెంట్కున్నా, నువ్వు కొనుక్కున్నా, నువ్వు కట్టుకున్నా ఏదైనా ఆయన ఉంటుంది అయితే త్రిబుల్ జీవో పరిధిలోనే. నేను మాత్రమే కాదు చాలామంది ఉంటున్నారని ఆయన చెప్తారు. మిగతా వాళ్ళు ఉండటం వేరు, కేటీఆర్ ఉండటం వేరు. కేటీఆర్ ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్, మొన్నటిదాకా మంత్రిగా పనిచేశాడు, అది కూడా సీఎం కొడుకు, మాజీ సీఎం కొడుకు, కాబట్టి చాలా కీలకమైన నాయకుడు అయి ఉండి ఆయన ఆ మాట అనకూడదు. ఆయన ఆ మాట అనకూడదు. ఏదో నాలాంటి వాళ్ళు ఇంకోళ్ళు అనాలి, నాదే గుర్తు చేస్తున్నారు మంత్రులు లేవు అన్నారు, కానీ కేటీఆర్ లాంటి వాడు అనకూడదు. ముందు కూల్చి పడేయాలి. ఆ త్రిబుల్ జీవో పరిధిలో ఉండి ఉండుంటే, అక్రమంగా కట్టి ఉండుంటే, బఫర్ జోన్లోనో ఎఫ్టీఆర్ పరిధిలోనో ఉండి ఉండుంటే ఫస్ట్ కూల్చి తర్వాత మాట్లాడాలి, ఫస్ట్ కూల్చి తర్వాత మాట్లాడాలి. కానీ కేటీఆర్ అలా మాట్లాడు. ఇప్పుడు ఏది ఏమైనా మరి కేటీఆర్ చెప్పే పోయాలా చెప్పకుండా పోయాలో తెలవదు, కానీ మల్లారెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డి ఓవైసీతో సీక్రెట్ భేటీ అయ్యారు. మరి వీళ్ళు డీకే శివకుమార్ దగ్గరికి రాయబారాన్ని పంపాలని చెప్పేసి డిసైడ్ అయితే చేసుకున్నట్టు సమాచారం అంతా ఉంది. మరి డీకే శివకుమార్ మరి ఆదేశాలు ఇస్తాడా రేవంత్ రెడ్డికి? రేవంత్ రెడ్డితో మాట్లాడతాడా? అసలు డీకే శివకుమార్ మాటని ఈ విషయంలో రేవంత్ రెడ్డి వింటాడా? మరి చూడాల్సిన పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే దేనికి దానికే ఉంటుంది. వాస్తవంగా డీకే శివకుమార్ అని తెలంగాణ గవర్నమెంట్ నడపట్లేదు. ఆయన కర్ణాటక సంబంధించిన డిప్యూటీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ హైకమాండ్ చాలా దగ్గరగా ఉండే వ్యక్తి, ఈవెన్ దో రేవంత్ రెడ్డి కూడా బాగా దగ్గరగా ఉండే వ్యక్తి. అది వేరు, ఇది వేరు. మరి అట్టనుకుంటే నాగార్జున కూడా రేవంత్ రెడ్డితో కలిసినోడే, బొకే ఇచ్చినోడే. మల్లారెడ్డి గతంలో గొడవ ఉండొచ్చు కాక రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి రేవంత్ రెడ్డిని పొగుడుతూ ఉన్నాడే. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ పడిపోదు, పడిపోయే కాడికి వస్తే నేను కూడా సహాయంగా ఉంటా అని చెప్పినోడే. ఇవన్నీ వేరు. కానీ ఇప్పుడు జరుగుతుంది వేరు. ఇప్పుడు నిన్నైతే క్లియర్గా చెప్పాడు రేవంత్ రెడ్డి, ఆ మాట మీద నిలబడితే మాత్రం అది అనురాగ్ కాలేజీలు కుప్పకూలిపోతాయి, మల్లారెడ్డి కాలేజీలు కుప్పకూలిపోతాయి, ఓవైసీ కాలేజీలు కుప్పకూలిపోతాయి. ఆల్రెడీ ఓవైసీ సంబంధించినటువంటి కొన్ని బిల్డింగ్స్ ఇప్పటికే కుప్పకూలిపోయినట్టు మనకు తెలుస్తూ ఉంది. ఓవైసీకు హోల్డింగ్ ఉండే ఏరియాలో కూడా ఆల్రెడీ అక్రమ నిర్మాణాలు తొలగివేత నడుస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఓవైసీ కాలేజీల దాకా పోలేదు కానీ ఓవైసీ మనుషుల దాకా అయితే పోయింది. ఓవైసీ మనుషుల దాకా పోయింది, ఓవైసీ దాకా రావడం ఎంత టైం పట్టింది? కాబట్టి ఇప్పుడు వీళ్ళందరిలో కూడా భయం స్టార్ట్ అయింది. మరి ఏం జరగబోతుంది, నెక్స్ట్ ఎవరిది కుప్పకూలిపోబోతుంది, మొత్తం 1700 చెరువుని రక్షించే ప్రయత్నం చేస్తారా లేదా అనేటువంటిది మాత్రం తెలంగాణ ప్రజలందరిలో కూడా ఒక ఉత్కంఠ లేపుతున్న విషయంగా చెప్పవచ్చు. ఇంకా చాలామంది అంటే ఉన్నారు అల్లు స్టూడియోస్ కూడా కుప్పకూలిపోవటానికి రెడీగా ఉన్న దాని నిర్మాణం కూడా ఆపాలని చెప్పబోతా ఉన్నారు. అక్కడ కూడా కాలువలో ఉండే పరిధి అక్కడ కూడా ఆపాలని చెప్పేసి అంటా ఉన్నారు అనేటువంటిది. మళ్ళీ అల్లు అర్జున్, అల్లు అరవింద్ వాళ్ళు ఏం చేస్తారు ఏంటి అనేది కూడా చూడాల్సింది. ఏది ఏమైనా వీరంతా స్టే తెచ్చుకోవడం కోసం కోర్టులు మెట్టయితే ఎక్కుతా ఉన్నారు. ఒకవైపు న్యాయ పోరాటం చేస్తున్నారు, ఇంకోవైపు రాజకీయ లాబింగ్ నడుపుకునే పని చేస్తూ ఉన్నారు. మరి చూడాలి ఏం జరగబోతుందని.